Good morning all. Using the phrase because of. Because of అంటే తెలుగులో అర్థం ఎందుకంటే, ఎందుకంటే అనే అర్థం వస్తుంది. ఏ కారణం, ఆ కారణం చేత, ఎందుకంటే అనే అర్థంలో వాడుతూ ఉంటాం. Because of the rain. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, 10 ఎగ్జాంపుల్స్ డిస్కస్ చేద్దాం ఈరోజు. Because of the rain the match was cancelled. వర్షం కారణంగా మ్యాచ్ క్యాన్సిల్ అయింది. Because of the rain the match was cancelled అంటే వర్షం కారణంగా మ్యాచ్ క్యాన్సిల్ అయింది, మ్యాచ్ క్యాన్సిల్ అయింది. She was late because of the traffic. She was late, ఆమె ఆలస్యమైంది ఆమెకు. Because of the traffic, traffic కారణంగా ఆమెకు ఆలస్యమైంది, ట్రాఫిక్ కారణంగా ఆమెకు ఆలస్యమైంది. సో ఇక్కడ because అంటే ఎందుకంటే అనే అర్థంలో బికాజ్ని వాడతాం, అంటే ఆ కారణం చేత అని చెప్పడానికి వాడతాం. ట్రాఫిక్ కారణంగా అంటే because అనేది ఆ కారణం చేత లేదా ఎందుకంటే అనే అర్థంలో వాడుతూ ఉంటాం. So she was late because of the traffic jam, traffic కారణంగా ఆమెకు ఆలస్యం అయింది. అలాగే because of the rain the match was cancelled, వర్షం కారణంగా మ్యాచ్ అనేది రద్దు అయింది అని కూడా తెలుస్తుంది. వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయింది. ఇంకా మనకు బికాస్తో చాలా ఉంటాయి. Okay, because of heavy sunshine we could not go out. వేడి బాగా ఉండడం వల్ల మనం బయటికి వెళ్ళలేకపోతున్నాము. ఓకే, because of heavy tiredness we cannot walk, నడవలేకపోతున్నాం. ఇవన్నీ వస్తాయి. Next example, third one. Come to the third example. They did not go to the party because of the weather. వాళ్ళు పార్టీకి వెళ్ళలేకపోతున్నారు because of the weather అంటే ఏంది? మంచి వాతావరణం లేకపోవడం వల్ల, వాతావరణం కారణంగా వాళ్ళు పార్టీకి వెళ్ళలేకపోతున్నారు అంటే వాతావరణం కారణంగా వారు పార్టీకి వెళ్ళలేదు. They did not go to the party because of the weather. Fourth example, he got sick because of eating junk food. He got sick because of eating junk food. Junk food కారణంగా అతను అనారోగ్యం పాలయ్యాడు. జంక్ ఫుడ్ కారణంగా అతను అనారోగ్యం పాలయ్యాడు.
అంటే ఏంటి? బాగా జంక్ ఫుడ్ తినడం వల్ల అతని ఆరోగ్యం దెబ్బతిన్నింది. జంక్ ఫుడ్ తినడం వల్ల అనారోగ్యం గురయ్యాడు, అనారోగ్యానికి. She was happy because of the good news. మరి ఆమె ఇక్కడ హ్యాపీగా ఉంది దేనికి అంటే because of the good news, good news చేత. అంటే మంచి వార్త కారణంగా ఆమె సంతోషంగా ఉంది. మంచి వార్త కారణంగా ఆమె సంతోషంగా ఉంది. She was happy because of the good news. మంచి వార్త కారణంగా. ఇక్కడంతా కూడా ఆ కారణం చేత అని వచ్చినప్పుడు మొత్తం because అనే అర్థానికి ఈక్వల్గా ఉంటుంది. Because of అనే అర్థానికి ఈక్వల్గా ఉంటుంది. Next, he got sick. He got sick అంటే అతను అనారోగ్యం పాలయ్యాడు. Because of eating junk food. Junk food తినడం వల్ల అతను అనారోగ్యం పాలయ్యాడు. నెక్స్ట్ ఎగ్జాంపుల్. ఇక ఆల్రెడీ మనకు సిక్స్త్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నాం. సెవెన్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఓకేనా? అంటే సిక్స్ ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. Because of his hard work he got promotion. అతను బాగా కష్టపడటం వల్ల అతనికి ప్రమోషన్ వచ్చింది. Because of his hard work he got promotion. అతను కఠిన శ్రమ వలన అతనికి పదోన్నతి వచ్చింది. The school was closed because of a holiday. School close చేసి ఉంది సెలవు కారణంగా. The school was closed because of a holiday. Holiday కారణంగా స్కూల్ క్లోజ్ చేసి ఉంది. సెలవు కారణంగా పాఠశాల మూసివేయబడింది. The flight was delayed because of fog. The flight was delayed because of fog. Because ఆ కారణం చేత, పొగమంచు కారణంగా. ఫాగ్ అంటే పొగమంచు. పొగమంచు కారణంగా ఫ్లైట్ విమానం ఆలస్యమైంది. The flight was delayed. Delayed అంటే ఆలస్యం అవ్వడం. Because of fog, పొగమంచు కారణంగా విమానం. Next come to the seventh one కూడా ఒకసారి చూడండి. School was closed because of a holiday. అంటే బడి మూసివేయబడింది. ఎందువల్ల బడి మూసివేయబడింది అంటే because of a holiday. ఇక్కడ రీజన్ చెప్తుంది. Because అనేది కారణం, ఏ కారణం చేత అంటే రీజన్, ఎందుకు మూసివేయబడింది అనే దానికి ఇది ఉపయోగిస్తాం. దేనికి? సెలవు కారణంగా బడి మూసివేయబడింది. Because of his hard work he got promotion. అతను కఠిన శ్రమ, అతను కష్టం వలన అతనికి ప్రమోషన్ వచ్చింది. అతనికి ప్రమోషన్ వచ్చింది. సో ఇక్కడ 6, 7, 8. నెక్స్ట్ ఎనిమిదోది మళ్ళీ అవసరం లేదు, ఇక 9 నుంచి డిస్కస్ చేద్దాం.
They succeed because of their team work. They succeed because of their team work. They అంటే ప్రొనౌన్, సక్సీడ్ అంటే వెర్బు, because of అనేది ఇక్కడ మనకు ఇది ఫ్రేజ్గా ఉంది. అండ్ their homework, వారి యొక్క హార్డ్ వర్క్ కారణంగా వారు విజయం సాధించారు. వారి జట్టు పని, సారీ ఇక్కడ మనకి ఇక్కడ జట్టు పని, their team work అంటున్నారు. వారి యొక్క టీం వర్క్ కారణంగా వారు విజయం సాధించారు. అంటే రెండు ఉంటాయి examples. Because of their hard work అని చెప్పొచ్చు, because of their team work అని చెప్పొచ్చు. They succeed because of their team work అని కూడా చెప్పొచ్చు, because of their hard work అని కూడా చెప్పొచ్చు. హార్డ్ వర్క్ అంటే కష్టపడితే వస్తుందని కూడా. సో ఇక్కడైతే team work. So they succeed because of their team work. వారు జట్టు పని కారణంగా కలిసి పని చేయడం వల్ల విజయం సాధించారు. చాలామంది అలాగే కలిసి పనిచేయడం వల్ల విజయం సాధిస్తూ ఉంటారు. Next, he could not come because of an emergency. ఇక్కడ చూడండి, could not అనే దాంట్లో నెగిటివ్ సెంటెన్స్. మనం ఇప్పటివరకు కొన్ని కొన్ని నెగిటివ్ సెంటెన్స్ చూస్తున్నాం. ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ వచ్చింది అంటే మనం నెగిటివ్ ఏదైనా ఇంగ్లీష్ సెంటెన్స్లో మనం నెగిటివ్ వాడుతున్నాం అంటే ఖచ్చితంగా హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ వస్తుంది. అది ఏ పరిస్థితిలోనైనా నెగిటివ్ పెడుతున్నాం అంటే, సో నెగిటివ్ అనే సెన్స్లో ఒక సెంటెన్స్ని వాడవలసి వచ్చిందంటే ఖచ్చితంగా హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ని వాడాలి. అందుకే ఇక్కడ చూడండి, he could not come అంటున్నాడు. Could not వచ్చింది కాబట్టి అది కుడ్ అనేది హెల్పింగ్ వర్బ్ కాబట్టి అక్కడ వచ్చింది. ఇంకెక్కడ రాదు, మెయిన్ వర్బ్ తర్వాత రాదు, ఇంకెక్కడ రాదు. ఓన్లీ హెల్పింగ్ వర్బ్ తర్వాత మాత్రమే నాట్ వస్తుంది. అది నెగిటివ్ సెన్స్లో ఉన్న సెంటెన్స్కి ఎక్కడైనా, ఇక మీరు ఎక్కడ నేను నాట్ను ఉపయోగించినా అది అలాగే ఉంటుంది. He could not come because of an emergency. అత్యవసర పరిస్థితి కారణంగా అతను రాలేకపోయాడు. Thank you for listening. Like this video and subscribe this channel for further videos.